సంతుష్ట సతతం, ఎల్లప్పుడూ ఇలాగే ఉంటాడు. తథా గుణవల్లాభే విపర్యయే చ సంతుష్ట సతతం. అదే ఇంతసేపు చెప్పిందే ఇక్కడ కూడా చెప్తున్నారు. అంటే మీ తనకు సరిపోయేది లభించినా సంతోషంగా ఉంటాడు, తనకు సరిపోయేది లభించకపోయినా సంతోషంగా ఉంటాడు. ఎవరు ఋషికేశ్లో కైలాసాశ్రమం అని ఉన్నది. కైలాసాశ్రమంలో మేధానందపురి అని ఒక స్వామీజీ ఉన్నారు. మేధానందపురి వారు వ్యాసాశ్రమానికి సంబంధించినటువంటి ఇక్కడే చదువుకున్నారట, వ్యాసాశ్రమంలో చదువుకున్నారు. కాబట్టి వారు వ్యాసాశ్రమానికి ఇక్కడ ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు వీళ్ళు ఆహ్వానిస్తూ ఉంటారు, వారు వస్తూ ఉంటారు. వారు ట్రైన్లో ఢిల్లీ నుంచి బయలుదేరి వస్తున్నారు, ట్రైన్లో వస్తున్నారట. ట్రైన్లో వస్తూ ఉంటే ట్రైన్లో తిరుపతికి వస్తున్నారు. ఈ సందర్భంలో అక్కడేమో భిక్ష చేసేసారు, ట్రైన్లో కూర్చుండేశారు, ఈ భిక్ష ఏమి ఎత్తుకోలేదు. సరే ఏం జరుగుతుందో చూద్దాము. సరే ఈ ఎంతసేపు ఉంటాడు, మధ్యాహ్నం అయిపోయింది, సాయంకాలం అయిపోయింది, భిక్ష ఏం లేదు. సరే ఆ రోజు భిక్ష లేదు. మరుసటి రోజు ట్రైన్లో టూ డేస్ జర్నీ అవుతుంది. సరే మరుసటి రోజు అయ్యింది, భిక్ష దొరకలేదు. అప్పుడు వారికి బాగా ఆకలి చాలా ఎక్కువ తీవ్రమైందట. తీవ్రమైంది, ఎక్కడ ఏమీ వారికి దొరకట్లేదు భిక్ష. సరే అప్పుడు వారు బృహదారణ్యకోపనిషత్తులో చాలా నిష్ణాతులు. బృహదారణ్యకోపనిషత్తుని ఎంత సునాయాసంగా చెప్తారంటే అంత సునాయాసంగా చెప్తారు. అందులో వైశ్వానరోపాసన అని ఒక ఉపాసన గురించి ఉన్నది. ఆ కూర్చొని ఆ వైశ్వానరోపాసనను గురించి చెప్పుకొని, పరమాత్మ ఈ వైశ్వానరోపాసన చేసినటువంటి వాడికి ఏమనే మాత్రము ఆ ఆకలి దప్పులు లేకుండా ఉండేటట్లుగా చూస్తానని నువ్వు అన్నావే, నాకు ఇప్పుడు ఇట్లా ఆకలి చాలా దంచేస్తా ఉందే, ఏం చేసే స్వామి అని అనుకున్నారట అనుకున్నారట. ఇది నీకెట్లా తెలుసునంటే స్వామీజీ ఈ బృహదారణ్యకోపనిషత్తుని గురించి చెప్పే సందర్భంలో వైశ్వానరోపాసన గురించి వచ్చిన సందర్భంలో వారు చెప్పిన మాటలను నేను చెప్తున్నాను. అప్పుడు ఎప్పుడైతే ఇలా ఇతను భావించాడో ఒక అర్ధ గంటకంతా ఒక అమ్మగారు ఎవరో వచ్చారు. ఒక అమ్మగారు ఎవరో వచ్చి ఆ భిక్ష తీసుకొని వచ్చారు. వచ్చి వెతుకుతూ పోతున్నారన్నమాట. ఆ పోయే సందర్భంలో వీరు కనిపించారు. అంటే ఈ పెట్లో తిరుగుతున్నారు. ఆవిడకి ఏంటంటే ఒక సన్యాసికి భిక్ష పెట్టి కానీ తినే అలవాటు లేదో ఏంటో మరి దాని గురించి ఏదో చెప్పారు స్వామీజీ, నాకు గుర్తులేదు. ఆ సన్యాసికి భిక్ష పెట్టిన తరువాత నేను తినాలని ఆవిడ ఎత్తుకొని తిరుగుతూ ఉందట. ఆవిడ తిరుగుతూ తిరుగుతూ కరెక్ట్గా స్వామీజీ ఉండేటువంటి ప్రదేశానికి వచ్చి స్వామీజీని చూసి, అమ్మయ్యా నా నా కోరిక నెరవేరింది స్వామీజీ అని చెప్పి, స్వామీజీ భిక్ష ఉంది, మీరు భిక్ష తీసుకోవాలి అని స్వామీజీని ప్రార్థించిందట. ఆవిడ ప్రార్థించింది. అప్పుడు వీరు అనుకున్నారంట, ఆహా, వైశ్వానరోపాసన యొక్క గొప్పతనము ఎలా ఉంటుంది అని వారు భావించి, సరే తల్లి ఇవ్వండి అని చెప్పి వారే వడ్డిస్తే అక్కడనే భిక్ష తీసుకున్నానని వారు చెప్పారు. అంటే ఏంటంటే ఇంతకుముందు లేదే అని చెప్పి వారు కొద్దిగా శరీరానికి జ్ఞానైనా అజ్ఞానైనా పొట్టకు పడకపోతే ఆ పొట్ట అనేటువంటిది ఖచ్చితంగా బాధిస్తుంది. కానీ బాధించిన అజ్ఞానిగా ఉండేవాడు ఏమవుతాడంటే దానికి లోబడిపోతాడు. దానికి లోబడిపోయి దానికి ఏం చేయాలనో ఎలా చేయాలనో అట్లా పడిపోతుంటాడు. కానీ జ్ఞానిగా ఉన్నటువంటి అతను, భక్తుడిగా ఉన్నటువంటి అతను అలా లోబడిపోడు. లోబడిపోకుండా ఇది ప్రారబ్ధానుసారంగా ఇలా ఉంది, దీన్ని అనుభవించాల్సి ఉంది, అనుభవిస్తాం, కానీ పరమాత్మ ఎలా నడిపిస్తాడో చూద్దామని చెప్పి పరమాత్మను భావించి పరమాత్మ పైనే భారం వేస్తాడు. పరమాత్మ పైన భారం వేయడం అంటే ఏంటి? ఇంక ఇక్కడ ఇక్కడ మాట్లాడితే నిజంగా చూస్తే తన ప్రారబ్ధమే ఎలా జరుగుతుందో చూస్తాం అని ఉంటాడు. అలా చూస్తే తన ప్రారబ్ధంలో ఉంది కాబట్టి అది వచ్చింది, అది దానిపైన ఆధారపడి ఉంటాడు. కానీ ఇక్కడ తన పైన తను ఆధారపడ్డమే కానీ పరమాత్మ ఇంకొకడు ఉన్నాడు, ఆ పరమాత్మ నాకు ఇస్తాడు అనేది కూడా తప్పే, అనేది కూడా తప్పే. అదే ఇక్కడ చెప్తున్నటువంటిది. కాబట్టి ఏది ఉంటే దానితో సంతోషం, లేకపోయినా సంతోషమే. సంతుష్ట సతతం, ఎప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ సంతోషంగానే ఉంటాడు. ఇది. తర్వాత యోగి చూడండి, సమాహిత చిత్త. యోగి అంటే సమాధానముతో కూడిన చిత్తము గలవాడు. సమాధానం, సమాధానం అనంటే సమాధానం అనంటే ఇప్పుడు చూడండి, మనం అనుకునింది ఏదైనా జరుగుతుందా అండి? మనం అనుకునిందే జరుగుతుందా ఎక్కడైనా? ఒకసారి జరగచ్చు, ఒకసారి జరగకపోవచ్చు. జరిగితే ఆహ్ నేను అనుకున్నాను, నేను అనుకున్నట్లుగా జరిగింది. జరగకపోతే ఏందో దేవుడు నాకు ఎప్పుడు ఇలాగే చేస్తుంటాడు, ఇట్లా పడుతుంటాడు. అంటే మీ నా ఏదైనా జరిగితే కన్నా నా మనస్సుతో నేను అనుకొని నేను ఇలా చేస్తాను, నేను ప్లాన్ చేస్తానని అనుకుంటాం. కానీ అక్కడ జరిగింది ఎందుకు జరిగింది తెలుసా? నీ ప్రారబ్ధంలో ఉంది కాబట్టి జరిగింది, నీ ప్రారబ్ధంలో లేదు కాబట్టి జరగలేదు. అంటే ఏదైతే జరుగుతున్నదో, అంటే ఇప్పుడు ఏంటంటే అండి, ఇప్పుడు ఈ ఈ శరీరం అనేటువంటిది విడిచిపెట్టబడిన బాణము వంటిది. శరీరం విడిచిపెట్టిన బాణం వంటిది. ఈ బాణం పోతూ ఉంది, బాణం పోతూ ఉంది, బాణం పోతుంది అంటే ఎక్కడి వరకు పోతుంది? ఆ బలము వెనకాల విడిచిపెట్టినటువంటి దాని బలము వలన అది ఎంతవరకు దూసుకుపోవాలన్నా అంతవరకు దూసుకుపోతూ ఉంటుంది. అంటే ఆ వెళ్ళేటువంటిది వెనకాల విడిచిపెట్టినప్పుడు వెనుకకు లాగి విడిచిపెట్టినటువంటి ఆ బలం వలన అది ముందుకు దూసుకుపోతూ ఉంటుంది. ఇది ముందుకు పోయే కొద్దికి ఈ ఇక్కడ ఉండేటువంటిది ఈ ఈ గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. ఆ గురుత్వాకర్షణ శక్తి ఏం చేస్తుందంటే ఈ వేగమును, గురుత్వాకర్షణ శక్తి అంతా ఒకటిగానే ఉంటుంది, కానీ ఇది పోయే కొద్దిగా పోయే కొద్దిగా గురుత్వాకర్షణ శక్తి లాగుతూ లాగుతూ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతూ తగ్గుతూ వస్తుంది దీని యొక్క వేగం. ఈ వేగము తగ్గుతూ తగ్గుతూ పోయేటప్పటికీ ఒకానొక ప్రదేశానికి వెళ్ళేటప్పటికీ దీనికి ముందుకు వెళ్ళే సామర్థ్యం అనేటువంటిది తగ్గిపోతుంది. అంటే గురుత్వాకర్షణ ప్రభావము పాయింట్ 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 లాగేస్తూ వచ్చింది. ఒక స్థాయికి పోయేటప్పటికీ ఇంకా దీ దీని వేగం లేదు. అప్పుడేముంది? గురుత్వాకర్షణ శక్తి అనేటువంటి దాని ప్రభావం ఉంది. అందువలన ఏమవుతుంది, అది అది అక్కడ కింద పడిపోతుంది. అంటే విడిచిపెట్టిన బాణం ఉందిగా, విడిచిపెట్టిన బాణము ఆ బలము చేత ముందుకు వెళుతూ ఉన్నది. దాని యొక్క ప్రభావము ఎప్పుడైతే దాని వేగము తగ్గిపోయిందో, వేగము తగ్గిపోయిన వెంటనే గురుత్వాకర్షణ శక్తి ప్రభావం చేత కిందికి పడిపోయినట్లుగా ఇతనికి సంబంధించినటువంటి ఈ శరీరం అనే బాణమును ప్రయోగించినటువంటిది, దీనికి సంబంధించిన కర్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో, అంటే దీనికి వెనకాల ఉంది ఈ జీవునికి నిమిత్తోపాదాన కారణములు, అదృష్టములేమో నిమిత్తోపా నిమిత్త కారణము, ఉపాదాన కారణమేమో శుక్రశోణితాకారమైనటువంటిది ఈ శరీరానికి. కాబట్టి శుక్రశోణితాకారమైనటువంటిదేమో శరీరం ఏర్పడేదానికి కారణం, స్త్రీ పురుషుల సంయోగం చేత తల్లిదండ్రుల నుంచి ఇది వచ్చింది శరీరం. దీని వెనకాల కర్మలు అనేటువంటివి, వీడి యొక్క సంస్కారాలు కర్మలు అనేటువంటి వెనకాల ఉన్నాయి, అవి నిమిత్త కారణాలు. అవి రెండింటి కారణం చేత ఈ శరీరం అనేటువంటిది ముందుకు పోతూ ఉంది. అంటే వెనకాల కర్మ ఉంది, ఈ శరీరం అనేది దాన్ని బట్టి ఆ కర్మను అనుసరించి ఇది పెరుగుతూ దానికి కావాల్సినవన్నీ జరుపుకొని పోతూ ఉంది. అంటే ఆ కర్మ ప్రభావము ఎంతవరకైతే జరుగుతూ ఉందో అంతవరకు పోతూ ఉంటుంది. అలా పోయి పోయి కర్మ ఎప్పుడైతే పూర్తి అయిపోయిందో అప్పుడు ఈ శరీరం పడిపోతుంది.
శరీరం పడిపోతుంది. అంటే జరిగేదానికంత కారణం ఇప్పుడేంటి? వెనకాలన్నటువంటి కర్మయే కారణం. దేవునికి ఏమన్నా వీని మీద కోపమా? ఇంకొకరి మీద ఏమన్నా దేవునికి ఏమన్నా ఇష్టమా? ఒకని పైన ఇష్టము ఇంకొకరి పైన ఇష్టం లేకుండా ఉండుట అని చెప్తే ఎలా ఉంటుంది చెప్పండి? కొంతమంది ఇలా చెప్తారు, కొంతమంది ఇలా చెప్తారు. మనోళ్ళు ఈ అన్నమయ్య సినిమానో లేకపోతే రామదాస్ సినిమానో ఇట్లాంటి సినిమాలు తీసేసినామంటే ఈ సినిమాలు చూసేసి వీళ్ళు వచ్చేసి ఆ సినిమాల్లో ఉండేటువంటిది సత్యం అనుకొని వీళ్ళు చూసుకొని ఈడొచ్చి మాట్లాడుతూ ప్రపంచంలో ఇప్పుడంతా తగ్గిపోయింది, భక్తి లేదు, అందుకోసము ఏం చేశాడు నారాయణుడు? ఏం చేశాడంటే నారాయణుడో లేకపోతే పరమేశ్వరుడో ఎవరో ఒకరు అనమాట. ఇప్పుడు నారాయణుడు ఏం చేశాడంటే తన దగ్గర ఉండేటువంటి ఒక ఖడ్గాన్ని విడిచిపెట్టాడు. ఆ ఖడ్గం వచ్చి ఇప్పుడు అన్నమయ్య అయ్యింది. అంటే ఇప్పుడు అన్నమయ్య కావాలంటే ఏం కావాలా? ఖడ్గం రావాలా. నారాయణ దగ్గర నుంచి ఖడ్గం వస్తే అన్నమయ్య అవుతుంది. లేకపోతే ఇంకోటి ఏదో ఇంకేదన్నా గద కానీ ఏదన్నా వస్తే అదొకటి అవుతుంది. లేకపోతే ఆదిశేషుడు వస్తే రామానుజాచార్యులు అవుతారు. లేకపోతే ఇంకోరు ఎవరన్నా వస్తే ఇంకోటి ఏమన్నా అవుతుంది. ఇదంతా ఎట్లుండదు చూడండి. అంటే దాంట్లో ఇక్కడ ఏంటంటే కొంతమందిని ఎంచుకోవడం జరుగుతుందన్నమాట. భగవంతుడు ఎంచుకొని వాళ్ళకు మాత్రమే జ్ఞానాన్ని ఇస్తాడు, వాళ్ళ ద్వారా చేస్తుంటాడు. ఇది శాస్త్రసమ్మతమైనటువంటి పద్ధతి కాదు. మీ మీరు చెప్పండి మీరు చెప్పండి మీకు నలుగురు పితృలు ఉన్నారు అనుకోండి, నలుగురు కొడుకులు ఉన్నారు. ఆ నలుగురు కొడుకులకి మీరు మీరు ఇవ్వాల్సిన రేషియో ప్రకారం ఇస్తే వాడు ఒప్పుకుంటాడా? లేకుంటే హెచ్చుతగ్గులుగా మీరు ఇష్టం వచ్చినట్లు పెట్టారని అనుకోండి, వాళ్ళు ఒప్పుకుంటారా? కేవలం నలుగురికి నీ కొడుకులుగా ఉండే వాళ్లకు నీ దగ్గర ఉండేటువంటి దాన్ని నువ్వు ఇస్తేనే, నువ్వు నువ్వు భోజనం పెట్టి పెంచి అంత పెద్ద చేసినటువంటి నువ్వు ఇస్తేనే వాడు ఒప్పుకోలేదే. నీ దగ్గర ఉండేటువంటి దాన్ని తెలిసి ఎందుకు నాకు ఇవ్వట్లేదు అని వాడు అడుగుతున్నాడే. అట్లాంటిది భగవంతుని దగ్గర ఇంత సృష్టిని చేస్తుండేటువంటి వాని దగ్గర ఆయన నాకు ఎక్కువగా ఇచ్చి నీకు తక్కువగా ఇస్తే నువ్వెందుకయ్యా ఇట్లా ఇచ్చినావు అని చెప్పి అడగమా? ఒకనికి జ్ఞానం ఇచ్చి ఇంకొనికి జ్ఞానం లేకుండా చేసి, ఒకనికి ధనాన్ని ఇచ్చి ఇంకొనికి ధనం లేకుండా చేసి, ఒకనికి రూపాన్ని ఇచ్చి ఇంకొనికి రూపం లేకుండా చేస్తే, ఒకడికేమో షార్ప్ షార్ప్ ఏ పని చేయాలన్నా వెంటనే షార్ప్గా చేయగలిగే సామర్థ్యాన్ని ఇచ్చి ఇంకొనికి షార్ప్నెస్ లేకుండా చేసి ఇట్లంతా చేశాడనంటే అప్పుడు భగవంతుని పైన సదభిప్రాయం ఏర్పడుతుందా? ఇది నిజంగా భగవంతుడు చేస్తాడా? ఇట్లా చేస్తే సరిపోతుందా? బ్యాలెన్స్ సరిపోతుందా చెప్పండి? ఎట్లా కొంతమంది దీన్ని చెప్తారు. అది ఇక్కడ భగవంతుడు అది చెప్పుట లేదు. అందుకే సమాధానము సమాధానము శమము, దమము, తితిక్ష, ఉపర ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధానము. శమాది షట్క సంపద, శమాది షట్క సంపద. ఇది పురుషార్థములలో సాధన చతుష్టయ సంపద. ఈ సాధన చతుష్టయ సంపదలో ఇదొక సంపద, ఇదొక ఇదొకటి. ఇవి నాలుగు సాధన చతుష్టయ సంపదలు నాలుగు. దానిలో ఇది మూడవది. నిత్యానిత్య వస్తు వివేక జ్ఞానం మొదటిది, ఇహాముత్రార్థ ఫలభోగము రెండవది, మూడవది శమాది షట్క సంపద. శమం అంటే అంతరింద్రియ నిగ్రహము, దమం అంటే బాహ్యేంద్రియ నిగ్రహం. మొట్టమొదటిది ఏంటంటే వివేకం, నిత్యమేది అనిత్యమేది. రెండవది వైరాగ్యం. ఎందుకంటే ఇది సత్యం కాదు, అది సత్యం కాదు, నాకు వీడితంతా పని లేదు అని ఉండుట వైరాగ్యం. వీడేమో ఉండిపోయినంత మాత్రం ఏం వీడేమన్నా పెద్ద గొప్ప ఇదా, అన్నీ ఏమన్నా వీడికి సక్రమంగా జరుగుతూ పోయేదానికి వీడికి వెనకాల ఏమన్నా పుణ్యం సంస్కారం బాగా ఏమన్నా ఫుల్గా ఉందా? పుణ్య సంస్కారం ఫుల్గా ఉంటే దాని ప్రభావం ఆటోమేటిక్గా జరుగుతూ పోతుంది. పుణ్య సంస్కారం ఉందో లేదో ఎవరికేం తెలుసు, ఆ ఉండేదాన్ని బట్టి ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అందుకోసమని ఏది జరిగితే దాన్ని చూసుకొని పోతుంటాడో అది శమం, అంతరింద్రియ నిగ్రహం. బాహ్యంగా జరిగే దాన్ని కూడా నిగ్రహించుకుంటూ ఉంటాడు, అది దమం. తర్వాత ఉపరతి, అప్పుడప్పుడు ఈ ఇంద్రియాలు ఈ మనస్సు ఏమవుతుందంటే బాహ్య విషయాల వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది. దానిని జ్ఞాన దృష్టి చేత తీసుకొని వచ్చి వెనక్కి పెడతాడు, వెనుకకు మరలిస్తాడు, దాన్ని ఉపరతి. తర్వాత తితిక్ష అంటే దాన్ని ఓర్చుకొని ఉంటాడు, తనకి ఏమి జరిగినా అంటే మంచి జరిగినా చెడ్డ జరిగినా శాస్త్ర సమ్మతానుసారంగా తను ఓర్చుకో ఉంటాడు. తర్వాత శమ, దమ, ఉపరతి, తితిక్ష, తర్వాత శ్రద్ధ. ఇవన్నీ జరుగుతూ ఉన్నా కూడా తన స్వరూపమునందు శ్రద్ధ కలిగి ఉంటాడు. ఇవన్నీ కలిగి ఉంటూ ఇప్పుడు జరుగుతూ ఉండేదంతా కూడా ఇది వేరే ఏమీ జరిగేది కాదు, జరగవలసినదే జరుగుచున్నది, జరగవలసినదే జరుగుచున్నది అని చాలా స్పష్టంగా చూచుట. ఏమండి, నీళ్లను మీకు పైకి విసిరేది ఎట్లా? నీళ్ళను పైకి విసిరండి, నీళ్ళు పైకి పోతాయి, కిందికి పడతాయా? కిందికి పడతాయి. ఎందుకు నీళ్లు కిందికి పడతాయి?
గురుత్వాకర్షణ శక్తి.
గురుత్వాకర్షణ శక్తి నీళ్లు లాగుతుంది. సరే, నీళ్ళను పోసినాం, ఇట్లా కిందికి పోసినాం, ఇట్లా పోస్తే కిందికి పోతాయా ఇట్లా పైకి పోతాయా? కిందికి పోతాయి.
ఇది
ఎందుకు? నీరు పళ్ళ మెరుగు. అగ్నిని వెలిగించినాం, అగ్ని పైకి మండుతుందా కిందికి అడ్డంగా మండుతుందా?
పైకి.
పైకే మండుతుంది. ఎందుకు?
అది వాయు స్థితిలో ఉంటుంది కాబట్టి మారుతుంది కాబట్టి.
ఆ వాయువు వాయువు యొక్క ప్రభావము నుండి అగ్ని వచ్చింది. ఫస్ట్ ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని. కాబట్టి అగ్ని ఏమవుతుంది? అగ్ని పైకే పోతుంది ఎప్పుడు కూడా. సరే, ఇప్పుడు అగ్ని పైకే పోతుంది. ఇదేంటిది? సహజం. సహజం. సాంసిద్ధికి స్వాభావికి సహజ హెకృతాచయ ప్రకృతి సేతి విజ్ఞేయ స్వభావం నజహాతియ. ఎవరెవరి స్వభావం అలాగే జరుగుతుంది, దాన్ని మార్చేదానికి వీలు కాదు. ఇప్పుడు పక్షులు ఎగురుతూనే పోతాయి, ఎందుకు నడుస్తూ పో? అదంతే. తర్వాత పాము, తేలు ఇవంతా విష జంతువులు, అవి విషమునే కక్కుతాయి ఎంతసేపైనా. ఎందుకు? దానికి విషం యొక్క సహజ స్వభావం. అదేవిధంగానే నీరు క్రిందికే ప్రవహిస్తుంది, అగ్ని పైకే వెళుతుంది. ఇవంతా ఎంత సహజమో ఆత్మానాత్మ వివేక జ్ఞానము కలిగిన మహానుభావుడు కూడా ఇవన్నింటిని చూస్తూ ఏది జరగవలసి ఉన్నదో అదే జరుగుచున్నది అని సహజంగా ఉంటాడు. దీనిని సమాధానం అని అంటారు. అదే ఇప్పుడు యోగి యోగి సంతుష్ట సతతం యోగి అంతవరకు వచ్చినాం. ఇంకా యథాత్మ దృఢ నిశ్చయ అది చెప్పుకోవాలి. అది మళ్ళీ మనం రేపు కంటిన్యూ చేద్దాం. అర్థమవుతుంది కదండి అందరికీ కూడా?
అర్థమవుతుంది స్వామీజీ,
ఎవరికైనా ఎవరికైనా అర్థం కాకపోతే అడగవచ్చు.
అర్థమవుతుంది.
ఓకే. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ.
అసతో సద్గమయ, ఓం తమసో
ఓం తమసో మా జ్యోతిర్గమయ.
జ్యోతిర్గమయ,
ఓం మృత్యోర్మా అమృతం గమయ.
అమృతం గమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ.
కృష్ణ.
హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర్. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
ఓం.
ఓం.